మరి కేటీఆర్ గారిని మీరు ప్రశ్నించారు చెల్లె ఏమైంది బిడ్డ నువ్వు ఇంతగా బాధ ఇంపడుతున్నావు అని నన్ను కేటీఆర్ గారు నన్ను అడగలేదని నువ్వు అంటున్నావు మరి నీతో పద్దెనిమిది సంవత్సరాలు మేము మీతో ప్రయాణం చేసినాం మమ్మల్ని మీ బిడ్డలో మీరు ఎప్పుడైనా మీరు ఎట్లా తింటున్నారు ఎట్లు ఉంటున్నారు మీ వ్యవస్థ ఏంది మీరు రాజకీయంగా ఆలోచన చేస్తున్నారు డబ్బుల పరంగా ఏమైనా సంపాదించుకురా లేదా అనేది ఎప్పుడైనా మీరు మమ్మల్ని పిలిచి అడిగిన సందర్భం ఉందాక ఈ రోజు మీరు ఇంత వెల్ ఎట్టిల్ ఉన్నారు రెండు సార్లు ఎంపీ కంటెస్ట్ చేసిరు రెండు సార్లు ఎమ్మెల్సీ అయ్యారు మీరు రోజు కేసీఆర్ కూతురుగా ఉన్నారు మీకు ఆ గౌరవం ఉన్నది మరి తెలంగాణ జాబితా అధ్యక్షురాలుగా మీరు ఎట్లున్నారు మేము అందరూ కష్టపడితే మీరున్నారు మీరు ఎప్పుడైనా మరి ఈ బిడ్డల్ని మరి తమ్ముళ్ళు మీరు ఎప్పుడైనా మీరు మంచిగా ఉన్నారా ఎట్లా చేసినారా మీరు అడిగినాక ఈరోజు కేటీఆర్ గారు మీరు ప్రశ్నిస్తున్నారు మరి మీరు మీరు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా ఈ రోజు ఇప్పటికి కూడా తెలంగాణ జాబితాలో చాలా మంది కూడా నిలగడుస్తే ఎట్ట గడుస్తాయనే సందర్భం ఉన్నది నిలొస్తే ఎట్ట ఫీజులు కట్టుకోవాలనే సందర్భం ఉన్నది మరి ఇన్ని ఏళ్ళ కాలం పద్దెనిమిది నేల కాలం నీతో పాటు పనిచేస్తే మీరు మాకు ఇచ్చిన గుర్తింపు ఏంది మీరు మాకు ఇచ్చిన భవిష్యత్ ఏంది ఇప్పుడు మా వెనుక ఎంతో మంది వేల మంది కార్యకర్తలు ఉన్నారు ఒక్కొక్కరికి మేము మీరు మీరే మాకు బాగా చేయనప్పుడు మేము వాళ్ళకి ఎట్ట చేయగలుగుతాం వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు ఈరోజు అదేండి అధికారం ఉండే మాకు ఏం చేయలేమని వాళ్ళు కూడా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మేము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము మాకి మీరేం చేసేది అక్కడ అడుగుతున్నాం మిమ్మల్ని ఇదేది సమాధానం చెప్పకుండా మీరు ఏదో కొత్త వాళ్ళతో తీసుకొని డబ్బు నాయకులను తీసుకొని మీ సొంత ఎజెండా పెట్టుకొని ఈరోజు మీరు పోతే ఇంతమంది తెలంగాణ దగ్గర జాగృతి బిడ్డల ఉసురు పోసుకొని తీసుకుపోయినట్టు కాదా అని అడుగుతున్నా అక్కడిని